మీ అభిమానం అనేది ఎంత ఉందో, ఎంత ఉత్సాహంగా ఉందో, ఈ హారం ఎంత లావుగా ఉందో అంత పెద్ద మనసుతో మీరందరూ కూడా ఆశీర్వదించి మక్బూల్ అహ్మద్కి ఓట్లు వేసి వేయించి గెలిపించాలని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఏదైతే జగనన్న గారు పంపించి మీకు అందరికి అండగా ఉండే విధంగా వాలంటీర్ ద్వారా ప్రతి పథకాన్ని ఇంటికి పంపించినప్పుడు మీరు ఎంతో సంతోషంగా ఉత్సాహంగా స్వీకరించి ఈ రోజు మరొకసారి ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉంటేనే పథకాలు అందుతాయని చెప్పి మీరందరూ కూడా ఎంతో ఉత్సాహంతో ఈ రోజు ముందరకు వచ్చారు. మీ యొక్క ఉత్సాహం ఈ నెల పదో తేదీన ఈ నెల పదమూడవ తేదీన జరిగే ఎన్నికల్లో పిఎస్ మక్బూల్ అహ్మద్ గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా, లోక్సభ అభ్యర్థిగా బోయ శాంతమ్మ గారికి మీరు పెద్ద ఎత్తున ఓట్లు వేసి వేయించి పెద్ద మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి తెలియజేసుకుంటూ, మీరు పెట్టి చూపించిన అభిమానానికి ఎప్పుడు రుణపడి ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ.
శాతం నుంచి తొంభై ఐదు శాతం ఓట్లు మీరందరూ వేస్తారని నేను భావిస్తూ ఈ మీరు చేస్తున్న ఆదరణ దానికి నేను చాలా ముగ్ధుడైపోయినాను. నేను సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.